జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల ఎనభై మూడవ నామాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఛాందసి, ఛాం ఛాందసి ఈరోజు నామం. మనకి ఛందస్సు అనే పదాన్ని బాగా ఎక్కువగా విని ఉంటాం వ్యాకరణంలో. మొత్తం ఎన్నున్నాయి? ఇరవై ఆరు ఉన్నాయి. అలాంటి వాటిలో గాయత్రి, బృహతి ఇలాంటి అనేక రకాల ఛందస్సులు ఉన్నాయి. ఛందోరూపిణి అంటే ఛందోమయన గరుడేన స ఊహ్యమానః అని అంటారు. అంటే ఏదైతే మకరం నుంచి గజరాజుని రక్షించటానికి శ్రీహరి వేదమయుడై గరుత్మంతుడుగా గరుత్మంతుడితోటి మోయబడుతున్నవాడై మనకి అనుగ్రహించాడు అని ఒక అర్థం కదా మన గజేంద్ర మోక్షంలో. అంటే ఏంటి ఛందస్సు అంటే ఒక ఛందోమయేన గరుడేన వేదము అని అర్థం అన్నమాట. సో వాగ్దేవత అని అర్థం. సో మనకి వేదానికి అంగములు ఆరు అని చెప్తూ అందులో ఛందస్సు, జ్యోతిషం, నిరుక్తం, కల్పకం ఇలాగా ఛందస్సు అనేది కూడా వేదము యొక్క ఒక అంగంగా చెప్తారనమాట. అంగము అంటే భాగము. చెయ్యి ఒక అంగం మనకి, కాలు ఒక అంగం, కన్ను ఒక అంగం, అలాగా ఛందస్సు అనేది వేదమాతకు ఒక అంగం అన్నమాట. అలాంటి స్వరూపమే అమ్మవారు అని అద్భుతంగా ఈ నామం చెప్తుంది. ఇంకా ఈరోజు వామన జయంతి శుభాకాంక్షలు. దాని గురించి కొంత విశేషాన్ని మనం కింద ఆ డిస్క్రిప్షన్లో తెలి తెలియజేసుకుందాం. అలాగే ఇంతింతై వటుడింతై అనేటటువంటి వామనమూర్తికి ఆండాల్ తల్లి చెప్పేటటువంటి ఒక సామ్యం ఏంటంటే తిరుప్పావైలో మూడవ పాశ్రం ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి నాంగళ్ నంబావైకు చాత్తి నీరాడినాల్ అనేటటువంటి పాశ్రం ద్వారా అసలు స్వామి యొక్క అనేకమైన అవతారాలలో చాలా అందంగా ఉండేటటువంటి అవతారాలు ఏంటి అంటే అటు వామన అవతారము, ఇటు శ్రీకృష్ణ అవతారము అని చెప్తుంది తల్లి. ఏంటట వామనావతారం అంటే ఎంతో అనంతమైన అందాన్ని తీసుకొచ్చి ఒక చిన్న బాలుడి రూపంలో కుక్కి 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 పెడితే ఇలా బయటికి తన్నుకొని తన్నుకొని వస్తుందంట అందము, ఆనందం. సో అంత అందాన్ని ఒక చిన్న శరీరంలో దాచిపెట్టినటువంటి అవతారమట వామన అవతారం. చాలా అద్భుతమైనటువంటి అవతారం. అందంగా అప్పుడే ఉపనయనం పూర్తి చేసుకొని వచ్చినటువంటి బ్రహ్మ తేజస్సుతో ఉన్నటువంటి బాల వటువు ప్రవేశిస్తూ ఉంటుంటాడు యజ్ఞవాటికలో. అటువంటి ఒక అద్భుతమైనటువంటి స్వరూపం అది. అలాంటి రోజు ఈరోజు స్వామి ఎలా పెరిగాడో ఒకసారి ధ్యానంలో కూర్చొని స్మరించుకోండి. ఈ కింద డిస్క్రిప్షన్లోని మ్యాటర్ మనం అనుభవిద్దాం. జై శ్రీకృష్ణ. నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం.
ఓం ఛాందస్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.